హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. P M Kisan ఇరవై విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. ఇక రైతుల ఖాతాలలో పది గంటల నుండి నేరుగా పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, కాకపోతే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేసి ఉండాలని కేంద్ర ప్రభుత్వం రైతులను కోరింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఎంతో ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అనేది కూడా అమలు చేస్తూ వస్తుంది. ఇక అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలన్నదే కేంద్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికి సంబంధించి ఎలా చేస్తే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా జమ కావాలంటే వెంటనే కూడా కేవైసీ అనేది కూడా చేయించుకోవాలి. ఈ కేవైసీ ఎవరైతే రైతులు చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఈ యొక్క పీఎం కిసాన్ ఇరవై విడత నిధులు అనేది కూడా జమ అవుతాయని, కొత్తగా అప్లై చేసుకునేవారు వెంటనే కూడా భూమి వివరాలు దగ్గరలో ఉన్న సిఎస్సి కేంద్రాల్లో అప్ అప్లై చేసుకొని భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకొని కేవైసీ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని తెలిపారు. ఈ కేవైసీ ఎవరైతే రైతులు చేస్తారో ఆ రైతులందరికీ కూడా మరలా పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.